ఎన్నో సినిమాల్లో తన కామెడీతో ప్రేక్షకుల్ని కడుపుబ్బా నవ్వించారు సుత్తివేలు గారు. ఆ రోజుల్లోనే తనదైన డైలాగ్స్తో, పంచులతో నవ్వులు పోయించారు సుత్తివేలు గారు. ఆయన సినిమాలు సీన్స్ ఇప్పటికీ ప్రేక్షకుల్ని గిలిగింతలు పెడుతూనే ఉంటాయి. ఎంతో మంది స్టార్ హీరోలతో కలిసి నటించారు ఆయన. పెద్ద పెద్ద హీరోల సినిమాల్లో ఆయన కామెడీ ట్రాక్ సపరేట్గా ఉంటుంది. సుత్తివేలు గారి కామెడీ కోసమే సినిమాలకు వెళ్లే ప్రేక్షకులు కూడా ఉండేవారు. ఆయన సినిమాలు ఇప్పటికీ టీవీలో వస్తే ప్రేక్షకులు ఎగబడి చూస్తుంటారు. కాగా గతంలో ఓ ఇంటర్వ్యూలో సుత్తివేలు గారి భార్య లక్ష్మీరాజ్యం గారు ఆయన జ్ఞాపకాలను, చివరి రోజులను పంచుకున్నారు. సుత్తివేలు గారి అసలు పేరు KLN Narasimha Rao గారు. చిన్నతనంలో ఆయన చాలా సన్నగా, చురుగ్గా ఉండేవారని, అల్లరి ఎక్కువగా చేసేవారని లక్ష్మీరాజ్యం తెలిపారు. ఆయన తండ్రి అల్లరిని కంట్రోల్ చేయడానికి ఆయన్ను తాటాకు బుట్టలో కూర్చోబెట్టి వేలాడదీసేవారట. దీంతో పక్కింటి వారు ఆయన్ను వేలు అని పిలవడం మొదలుపెట్టారు. సినీ పరిశ్రమలోకి వచ్చాక దర్శకులు జంధ్యాల గారు ఆయనకు సుత్తివేలు అనే పేరు పెట్టారని ఆమె అన్నారు. ఈ పేరుతోనే ఆయన తెలుగు ప్రేక్షకులకు సుపరిచితుడై తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. సుత్తివేలు గారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ వహించేవారని లక్ష్మీరాజ్యం గారు తెలిపారు. ఉదయం స్నానం చేసి పూజ, విష్ణు సహస్రనామం పూర్తయిన తరువాతే ఏదైనా తినేవారట. బయట ఆహారం తినడానికి అస్సలు ఇష్టపడేవారు కాదు. షూటింగ్లకు వెళ్ళినా కూడా ఇంటి నుంచే పచ్చళ్ళు, పొడులతో సహా ఆహారాన్ని తీసుకువెళ్లేవారని లక్ష్మీరాజ్యం గారు తెలిపారు. శోభన్ బాబు గారు, కృష్ణంరాజు గారు వంటి దిగ్గజ నటులు సైతం ఆయన పచ్చళ్లను, పొడులను ఎంతగానో ఇష్టపడేవారని, వాటి గురించి తరచుగా అడిగేవారని లక్ష్మీరాజ్యం గుర్తు చేసుకున్నారు. సుత్తివేలు గారు అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా ఇంట్లో నుంచి తమ ఆహారాన్ని చేసుకుని వెళ్లేవారని ఆమె అన్నారు. సుత్తివేలు గారు 63 ఏళ్ల వయసులో ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా 2012లో ఆకస్మిక గుండెపోటుతో చెన్నైలో మరణించారు. ఆయన మరణించిన రోజు రాత్రి మామూలుగానే భోజనం చేసి కుటుంబ సభ్యులతో మాట్లాడి మరుసటి రోజు భీమవరంలో నాటక ప్రదర్శనల కోసం ప్రయాణ ఏర్పాట్లు చేసుకున్నారని లక్ష్మీరాజ్యం గారు గుర్తు చేసుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఆయన గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణ వార్త ఆలస్యంగా బయటకు తెలియడంతో చాలామంది సినీ ప్రముఖులు, అభిమానులు చివరి చూపు చూసుకోలేకపోయారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తమ బంధువని, దాసరి నారాయణరావు గారు సుత్తివేలు మరణానంతరం ఆయన కుమారుడికి అండగా నిలిచారని, అదేవిధంగా బాలకృష్ణ గారితో సుత్తివేలు గారికి ప్రత్యేక అనుబంధం ఉండేదని, బాలకృష్ణ గారు తమ పిల్లలను కూడా ఆప్యాయంగా పలకరించేవారని ఆమె వివరించారు.